Hello all, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ రొటీన్. ఇంకా ఫ్రైడే కదండి, మొత్తం అంతా కూడా బయట కడిగేసి ఇల్లు తుడిచేసి ఇంకా గుమ్మానికి బొట్లు కూడా పెట్టేసుకున్నాను అనమాట. మంచిగా వచ్చింది ఈరోజు మా గుమ్మం ముందు తామర పువ్వు కూడా. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బయట ముగ్గు చూపిద్దాం అని చెప్పి బయటకైతే అయితే వెళ్తున్నాను. బయట అయితే ఇట్లా వేసి, యాక్చువల్ నేను పసుపు కుంకుమ వేయను, నాకు ఎందుకో ఈరోజు వేయాలనిపించింది. సరే ఫ్రైడే కూడా కదా అని చెప్పి వేసేసిన అట్లా పసుపు కుంకుమ మంచిగా కనపడుతుంది కదా లుక్ అనేది. ఇంక ఇక్కడైతే పువ్వులు తెంపడానికి అయితే నేను బయటకు వచ్చిన మందారం పూలు దేవుని కోసం అని చెప్పేసి. అసలుకైతే ఉండవు పూలు, నేను పూజ చేద్దాం అన్న రోజే, బట్ ఎట్లనో ఈరోజు అయితే ఉన్నాయి. వెళ్ళినాయి ఒక ఐదారు దాకా బాగానే. సో ఇంకా అవైతే తెంపుతున్నా. మేబీ మరి ఇది సీజనో ఏంటో నాకైతే తెలియదు మందారం పూల సీజను. చెట్టుకు కూడా మంచిగా అన్ని మొగ్గలు వచ్చేసినాయి ఫుల్గా. నేను పూలు తెంపేసుకుంటున్నా. ఎప్పుడు నేను పూజ చేద్దామన్నా ఎవరో ఒకరు తెంపేస్తారు, లేదా అసలు చెట్టుకే పువ్వులు కవ్వవు. ఈరోజు అయితే అయినాయి. అగో చూసిరా, ఇట్లా నేను నా పని చేసుకుంటానో లేదో ఇక లేచి చక్కగా వచ్చేసాడు మా కన్నయ్య. నేను ఎక్కడ ఉంటే అక్కడ బయటికి చూపిస్తుండు. ఇంకా అవేదో రెడ్కి కనబడుతున్నాయి అని చెప్పేసి వానికి ఎంత ఇష్టమో మా కన్నయ్యకి. అసలు గేట్ ఓపెన్ ఉంటే పాపం ఇంకా వెళ్ళిపోతాడు అట్లా బయటికి. ఇంకా గల్లీలో కుక్కలు కుక్క పిల్లలు ఇట్లా ఉంటాయి కదా, ఇక వెళ్ళిపోతాడు వాటి దగ్గరికి. అసలు గింత అంటే గింత కూడా భయపడాడు, భయం లేకుండా పోయింది మా కన్నయ్యకైతే. ఇక అట్లా ఇట్లా చేసి ఆయన అయితే లోపల తీసుకొచ్చిన, మళ్ళీ నా పని నేను చేసుకుందామని చెప్పి టిఫిన్ చేయాలి కదా. ఇంకా చూడండి ఎట్లా నవ్వుతున్నాడు మా కన్నయ్య లోపల రమ్మంటే. ఇంకా ఫ్రైడే కదా, మొత్తం బాసనలు అవన్నీ కూడా నేనైతే నైటే క్లీన్ చేసేసుకున్నా. రైస్ కుక్కర్ ఒకటి అవుతుంది. సో ఇంకా మార్నింగే మొత్తం పొయ్యి అంతా కూడా క్లీన్ చేసేసి ఇట్లా వేసేసిన అనమాట ముగ్గులన్నీ కూడా. ఇంక ఇక్కడ దోశ కోసం అయితే మన లోపల ఆలు కర్రీ చేస్తాం కదా, దానికోసం అనేసి ఆలుగడ్డ అయితే ఉడకబెడుతున్నా. ఇంకా చాయ్ కూడా పెట్టే ఉంది ఆల్రెడీ. ఇంకా మా ఆయన లేస్తే పోయాలి. ఇక్కడ చూడురి మా అత్తమ్మ మా కన్నయ్య ఆటలు వాళ్ళవి పొద్దు పొద్దున్నే. ఓరక్షను సమ్మర్ కష్ట
లే కిచెన్లో సమ్మర్ కష్టాలు. ఇదో తమ్మేలు దొరికేసింది నా పిల్లానికి.
ఈ దోశలు పెట్టుకుంటే అందరికీ ఇంతే అవుతుందో నాకే ఇంత అవుతుందో తెలియదు కానీ ఫస్ట్ దోశ మాత్రం కంపల్సరీ ఇట్లనే వస్తుంది చూడుర్రి. రీజన్ ఏందన్నది నాకైతే తెలియదు. మా ఆయన ఆ దోశను చూసి షాక్ అయిపోయిండు. ఇంకా కొత్తది అయితే పెంక తీసుకుని ఉండే, దోశల పెంక, దోశలకు ఇబ్బంది అవుతుందని చెప్పి. చూడండి సెకండ్ దోశ మళ్ళీ మంచిగా వచ్చింది. నాకు ఇట్లా క్రిస్పీగా సన్నగా ఉంటే చాలా ఇష్టం. చాలామంది లావుగా ఇష్టపడతారు, నేనైతే ఇట్లా సన్నగానే వేసుకుంటా ఖచ్చితంగా. ఇంకా మా అత్తమ్మకు బాగా ఇష్టం, మళ్ళీ కొంచెం లావు వేసి ఇంకా తను ఇంకా గోల్డ్ కలర్ కాల్చుతుంది అది. ఇంకా లావు ఉంటుంది కాబట్టి కొంచెం మెత్తగానే ఉంటుంది కదా, సో అదన్నమాట. దోశ పెంక మాత్రం మంచిగా వస్తుంది. నేను డీమార్ట్లో తీసుకుని ఉండే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది. మంచిగా ఇట్లా దానంతట అదే లేస్తుంది. ఇంకా కొత్త పెంక మురిపం కదా, అంతే ఉంటుంది. యాక్చువల్లీ మేము ఫస్ట్లో అయితే ఇట్లా మొత్తం ప్లెయిన్ ఉంటుంది కదా, అది తీసుకుని ఉండే. కొన్ని రోజులకే మొత్తం ఇట్లా షేప్ అవుట్ అయిపోయింది అది. ఇట్లా అయితే కాదని చెప్పి పెంక కొంటేనే నేను దోశ వేస్తా అంటే ఇక మా ఆయన ఖచ్చితంగా మళ్ళీ పోయి పెంక అయితే తీసుకొని వచ్చినాం. ఇక ఆలుగడ్డతో అయితే ఇది చేసిన, మస్తు అయింది టేస్ట్ మాత్రం. కొంచెం అయితే ఉప్పు ఎక్కువ ఉండే, బట్ ఓకే తినొచ్చని అనిపించింది. ఇక కన్నయ్య కోసం ఇంకో చిన్న దోశ వేసిన వాడికి స్పెషల్గా. ఇంకా వాడు కూడా కూర్చొని తిన్నాడు, నచ్చింది వాడికి కూడా దోశ. ఇక మా అత్తమ్మకు కూడా దోశ వేసేసి నేను కూడా కూర్చున్నా. మ్యాక్సిమం మా ఆయన వెళ్ళేటప్పుడు తింటేనే ఏమో అదో రకమైన సాటిస్ఫాక్షన్ టిఫిన్ తిన్నట్టుగా. ఇంకా ఆయన పోయాక తింటే తినబుద్ధి కాదు, అది అంతే అయిపోతుంది. అట్లా అని చెప్పి మ్యాక్సిమం ఒక్కటేసారి చేసాము టిఫిను. ఇంకా కొంచెం గ్యాప్ వచ్చిందంటే కథం, ఇంకా నేను టిఫిన్ జోలికి పోనే పోను, ఇంకా డైరెక్ట్ లంచ్ చేసేస్తాను ఇంకా నేను. ఇంకా మా కన్నయ్య అయితే తినిపిస్తున్న దోశ, నేను తినుకుంటా కొంచెం కొంచెం. వాడికి కూడా పీసెస్ చూడండి ప్లేట్లో అట్లా వేసి అలవాటు చేస్తున్నాం వాడికి. అంటే కొంచెం అలవాటే, బట్ ఇంకా కొంచెం ఇంకా మంచిగా ఉంటుంది కదా అన్నట్టుగా ఇది చేస్తున్నాం. చైర్ తీసుకుందామని చూస్తున్నాం. ఇట్లా మనకి ముందు ఫుడ్ పెట్టి ఉంటుంది కదా, ఫుడ్ పెట్టడానికి ఉంటుంది కదా అది, కానీ అస్సలు దొరకట్లే మాకు ఎక్కడ కూడా. ఆన్లైన్లో అయితే చాలా కాస్ట్ ఉంది, మేమైతే అంత కాస్ట్ పెట్టలేము. బయటనే చూస్తున్నాం బట్ దొరకట్లేదు. చూడాలి ఇంకా పిల్లలు మనం తినిపించే దానికన్నా కూడా వాళ్ళ చేతితో రెండు ముద్దలు తిన్నా కడుపు నిండుతుంది కదా. ఇప్పుడు మనమైనా అంతే, వేరే వాళ్ళు తినిపించే దానికన్నా మన చేతితో మనం తింటేనే ఆ సాటిస్ఫాక్షన్ కదా. సో ఇక అదన్నట్టు ముచ్చట. అక్కడికి కూడా మా కన్నయ్య పర్లేదు, వానికి నచ్చిన ఫుడ్ ఉంటే ఖచ్చితంగా వాడు తింటాడు చేతితోని. ఇంకా లేదు కాదు అంటేనే బలవంతంగా ఆమెను తినిపించాల్సి వస్తుంది. ఫుడ్ విషయంలో అంతేం సతాయించడు కన్నయ్య నన్ను. ఇంకా ఇదైతే హైలైట్ అనమాట ఈరోజు. మా అత్తమ్మ ఆలుగడ్డతోని ఏదో చేద్దామని చెప్పి ఏదో చేసి ఇట్లా ఆలుగడ్డ బజ్జీలు కాకుండా అది ఒక రకమైన ఐటమ్ అయ్యింది.
ఇంకా సరే అని గులాబ్ జామ్ ఉంటే నేనేమో ఇక్కడ గులాబ్ జామ్ చేస్తున్నా అనమాట. మంచిగానే కుదిరినాయి. ఎప్పుడు సీరమ్ అది కొంచెం లూజ్ లూజ్ అయిపోతుంది. ఈసారి మా అత్తమ్మనే ఏమన్నా ఉండే అది చక్కెర పాకము. ఇంకా తనైతే వాటర్ పోసి వెళ్ళింది, మసులుతుంది. ఇక్కడ నా గులాబ్ జాములు కూడా రెడీ అవుతున్నాయి అన్నమాట. టేస్ట్ అయితే బాగానే ఉండే, బట్ కొంచెం గట్టిగా ఉండే. అది జ్యూస్ అనేది అందులోకి ప్రతిసారి నాకు ఇదే ప్రాబ్లం అవుతుంది. ఇది మొత్తం రెడీ అయినాక మనము పాకంలో వేసి రెండు అట్లా మన కలాకండ్ పీసెస్ వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా ఇంటి పక్కన ఆమెకైతే ఇట్లా చికెన్ పచ్చడి కావాలంటే ఇక్కడైతే ఇంకా మా అత్తమ్మ పెట్టిస్తుంది అనమాట. చికెన్ పచ్చడి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఎట్లా చేయాలి ఏంటి సంగతి అనేది మొత్తం డీటెయిల్గా పెట్టిన వీడియో. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. Thank you for watching. So video నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొంచెం ఎక్కువ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్. చికెన్ పచ్చడి వీడియో కూడా ఫుల్ వీడియో పెట్టిన ఛానల్లో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి వెళ్ళి. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మన ఛానల్కి ఓపెన్ చేసి చూసినా రీసెంట్గానే పెట్టినా కాబట్టి పైనే ఉంటుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. Thank you for watching. Bye bye.